Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు స్వీటీ కిచెన్లో అరికెలతో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నా. అరికెలు మరి పచ్చి కొబ్బరి కాంబినేషన్తో అయితే షేర్ చేస్తున్నానండి. ఇందులో ఎలాంటి పప్పులు కూడా వాడట్లేదు. అరికెలు మన ఆరోగ్యానికి చాలా మంచి అండి. ఇందులో మనకు కావాల్సిన vitamins, proteins, minerals, anti oxidants అలాగే ఫైబరు మనకు కావాల్సినంత ఉంటుంది. మనకి చూడడానికి ఈ విధంగా ఉంటాయండి. వీటిని ఇంగ్లీష్లో KODO మిల్లెట్స్ అని పిలుస్తారన్నట్టు. రెసిపీ ప్రిపేర్ చేసుకుంటూ వీటి బెనిఫిట్స్ అయితే తెలుసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఎక్కువ కనుక పాలిష్ అయ్యింటే బాగా వైట్గా ఉంటాయి. ఇవైతే మీడియం పాలిష్ ఉన్నాయండి, అందుకే కొద్ది కొద్దిగా తెల్ల తెల్లగా అయితే ఉన్నాయి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి. ఈ కప్పుతో రెండు కప్పులు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటినైతే పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. అటుకుల ప్లేస్లో మీరు కావాలంటే మరమరాలు కూడా వేసుకోవచ్చు. నీళ్ళు వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కుందాం. ఈ అరికెలు మనకి డైజెషన్ బాగా అవుతుంది. అలాగే మా మనకి టైఫాయిడ్, డెంగ్యూ లాంటి ఫీవర్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలా తొందరగా కోలుకోవడానికి కూడా అవకాశంగా ఉంటుందండి వీటిని వాళ్ళ డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల. చూడండి, ఈ విధంగా కడుక్కొని నీళ్ళు వేసుకొని పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ముందుగా నానబెట్టుకున్న అటుకులను వాటర్ని సపరేట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న అరికెల్ని కూడా వాటర్ని పక్కకు పంపేసుకొని అరికెలు మాత్రమే వేసేసుకొని పిండి అయితే రుబ్బుకోవాలి. చూడండి, నీళ్ళేమి యాడ్ చేసుకోకుండా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. కావాలంటే కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి రుబ్బుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఈ విధంగా మనకి చాలామందికి ఋతుక్రమం ఆగిపోయి ఉంటుంది కదా, అలాంటి వారికి కూడా చాలా మంచి అండి అరికెలు. అలాగే మనకి డయాబెటీస్ కానీ ఓవర్ వెయిట్ కానీ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ కావాలనుకున్న వారికి కూడా చాలా మంచి. మీ డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల చాలా మంచి హెల్దీ బెనిఫిట్స్ అయితే అందుతాయి. బ్యాటర్ని మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ ఉన్నప్పుడు ఒక గరిటె బ్యాటర్ వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి వీటికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఇందులో మనం పచ్చి కొబ్బరి వేసింటాం కాబట్టి కొబ్బరిలో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదు అన్నట్టు. ఒక దోశకి వేసుకుంటే ఒక దోశకి వేసుకొని అవసరం లేదన్నట్టు ఉంటుంది. చూడండి, ఈ విధంగా నేను ఏం సోడా కూడా యాడ్ చేయలేదు. ఈ విధంగా అయితే వచ్చాయి దోశలు అయితే. దోశలు కాలేటప్పుడు కూడా మనకి ఫ్లేవర్ కానీ చాలా బాగా వస్తుందండి పచ్చి కొబ్బరి వేయడం వల్ల. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి అన్నీ. ఓకే, మీరు కావాలంటే రెండో సైడ్ కూడా కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ ఒకే సైడ్ కాల్చుకుంటున్నాను.
అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే రెడీనండి. హెల్తీగా మనకి అరికెలు పచ్చి కొబ్బరి కాంబినేషన్తో అయితే రెడీ అయిపోయినాయి దోశలు. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ దోశల్ని మనము ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. నేను ఇక్కడ పల్లీలు అలాగే పచ్చి కొబ్బరి కాంబినేషన్తో అయితే చట్నీ ప్రిపేర్ చేసిన పచ్చిమిర్చి వేసి టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, మనకి బందోసల్లాగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ డైట్లో యాడ్ చేసుకొని మీరు కూడా హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి. Thank you for watching.